అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం చేయడానికి ప్రయత్నం కూడా చేస్తారు. తొందరపాటు వల్ల ప్రయత్న కార్యాలు అయితే చెడిపోతాయి. చెడును కోరే వారికి దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక భయం, ఆందోళన ఆవహిస్తాయి. శారీరకంగా బలహీనత ఏర్పడుతుంది. మానసిక ఆందోళన తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించక తప్పదు. ప్రయత్న కార్యాలు ఆలస్యంగా సఫలమవుతాయి. చెడు పనులకు దూరంగా ఉండటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరం. విందుల వినోదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలున్నాయి. మానసిక ఆందోళనతోనే ఉంటారు. కుటుంబంలో మార్పును కోరుకుంటారు. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. మీ మంచి ప్రవర్తన ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. కళల్లో ఆసక్తి పెరుగుతుంది. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను ఖరీదు చేస్తారు. రుణ ప్రయత్నాలు సులభంగా ఫలిస్తాయి. కుటుంబంలో అనారోగ్య బాధలు అయితే ఉంటాయి. బంధుమిత్రులలో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. వ్యవహారాల్లో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది. చేసే పనుల్లో కొన్ని ఇబ్బందులు వస్తాయి. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక భయాందోళన దూరం చేసుకోండి. రుణ ప్రయత్నాలు అయితే ఆలస్యంగా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా వ్యవహరించండి. కోపాన్ని నియంత్రించుకోండి. రహస్య శత్రు బాధలుండే అవకాశం ఉంది. ప్రయాణాల్లో ప్రయాసాలు అయితే అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. అనారోగ్య బాధలు తొలగించడానికి డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. తీర్థయాత్రలకు ప్రయత్నిస్తారు. దైవదర్శనం లభిస్తుంది. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. అనారోగ్య బాధలు అధికమవుతాయి. అకారణంగా కలహాలు ఏర్పడే అవకాశాలున్నాయి. అనవసర భయానికి లోనవుతారు. విద్యార్థులు చంచలంగా ప్రవర్తిస్తారు. వ్యాపార రంగంలోని వారు జాగ్రత్తగా ఉండటం మంచిది. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. చంచలం అధికమవుతుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. స్వల్ప అనారోగ్య కారణంతో నిరుత్సాహంగా ఉంటారు. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ప్రయాణాలు జాగ్రత్తగా చేయడం మంచిది. అకాల భోజనాదుల వల్ల అనారోగ్యం ఏర్పడే అవకాశాలున్నాయి. జాగ్రత్త. లక్కీ సంఖ్య 38 మరియు లక్కీ కలర్ అయితే ఎరుపు. ఇక నేటి పరిహారంలో ఒక తమలపాకుని తీసుకుని శుభ్రంగా నీటితో కడిగి ఆరబెట్టి సింధూరం తీసుకుని ఆ సింధూరం కొద్దిగా రోజ్ వాటర్తో లేదా గంగాజలంతో తడిపి ఆ సింధూరంతో సవ్య స్వస్తికి గుర్తు వేయండి తమలపాకు మీద. తర్వాత కుడివేలుతోటి ఉంగరంతో మీరు ఉంగరం వేలుతోటి చక్కగా శ్రీం అనే అక్షరం రాసి 4 చుక్కలు వేయండి. కుడివైపు శ్రీం రాస్తారు, ఎడమ వైపు నిలువు గీతలు వేయండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల దోషాలు తొలగిపోయి మీకు అంత శుభాలు కలుగుతాయి. ధనలక్ష్మి యోగం కూడా మీకు కలిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.